మీకు చూపిద్దామనే చూస్తున్నా. కొత్త డిజైన్స్ వచ్చినాయి అన్నారు. కొత్త డిజైన్స్ వచ్చినాయా, అవే డిజైన్స్ వచ్చినాయా అని చూస్తున్నాను. వచ్చినాయి, కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి. సో చూడండి, 12 వస్తాయి ఒక బ్యాగ్లో, 12 వస్తాయి. ఆ 12 ఏమొస్తాయి ఇక్కడ ఉన్నాయి, నేను చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి 90% కాటన్ ఉంటుందండి, 10% సిల్క్ మిక్సింగ్ ఉంటుంది. 3 పీస్ సెట్ పటియాలా వస్తుంది. సో చూడండి, ఫస్ట్ డిజైన్ బాటము, చున్నీ, టాపు ఫస్ట్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసరికి ఈ డిజైన్ అనమాట. మొత్తం 12 వస్తాయి. 12 కూడా మీకోసం స్పెషల్గా రెడీ చేశా. ఇది ఎంత ప్రైస్ పడుతుంది అనుకుంటున్నారు? బ్యాగ్ టు బ్యాగ్, ఇందా మీకు 12 పీసులు చూపించాను, అలా బ్యాగ్ టు బ్యాగ్ మొత్తం తీసుకోవాలి. జస్ట్ 349 రూపాయలు మాత్రమే. ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, డబల్ ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, త్రిబుల్ ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. L size, XL size, double XL size 349 rupees మాత్రమే. త్రిబుల్ ఎక్సెల్ సైజ్ మాత్రం 359 రూపీస్ పడుతుంది. చూడండి, మొత్తం కూడా సూపర్ గా ఉంటాయి. 3 పీస్ సెట్ అనమాట. నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది. సో చూడండి, కొంచెం ఫాస్ట్గా చూసుకోండి, షార్ట్ కదా, మనం ఎక్కువ చూపించలేము. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో చూడాలనుకుంటే Surat and Bombay discount store అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. యూట్యూబ్కి వెళ్ళి Surat and Bombay discount store అని కొట్టండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోస్ ఇవే కాదు, ప్రతిరోజు కొత్త వీడియోస్ ఏం అప్లోడ్ చేస్తున్నామో దాంట్లో చూడొచ్చు. ఒకవేళ ఇన్స్టాలో చూస్తుంటే మాత్రం యూట్యూబ్కి వెళ్ళి చూడండి. ఇన్స్టాలో కూడా మీరు ఫాలో అవ్వండి, యూట్యూబ్లో కూడా ఫాలో అవ్వండి. ఇవన్నీ స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఇవే కాకుండా డైలీ ఏం వస్తున్నాయనేది చూడండి. సో మీరు చూస్తున్న store Surat Bombay discount store, Guntur city market అండి. మాకు ఎక్కడా కూడా బ్రాంచెస్ అనేవి లేవు, గమనించండి. ఇదిగోండి పటియాలా ప్యాంట్ చూసారు కదా. నచ్చితే తొందరగా బుక్ చేసుకోండి, తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి. మన అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.